సాహిత్యకారులుగా పేరు పొందిన మల్లారెడ్డి గారు హిందీ పండిట్గా భువనగిరి యాదగిరిగుట్ట ప్రాంతంలో పనిచేసి తొంభై ఆరులో రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి ఆయన తన సతీమణి సుశీలాదేవి గారితో కలిసి హైదరాబాద్లోని బండ్లగూడ బండ్లగూడ నాగోల్లో ఉంటున్నారు. ఆయన్ని ఆయన గురించి అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు సాహిత్యకారుడిగా అంటే పనిచేసింది హిందీ పండిట్గా, సాహిత్యకారుడిగా బాగా కృషి చేసింది.
అవును.
అంటే వృత్తి పని, వృత్తి ఏమో హిందీ పండిట్లు, ప్రవృత్తి ఇది.
ఆ!
మీకు రెండిట్లో ఏది సంతృప్తినిచ్చింది?
ఏదంటే నా మాతృభాష తెలుగు మీదనే ఎక్కువ ప్రేమ.
అచ్చా.
కానీ అప్పట్లో రజాకారు ఒకటి తర్వాత మా ఊర్లో క్యాంప్ ఉండేది.
అచ్చా.
ఆ యూపీ పోలీసు వాళ్ళతోని నాకు హిందీ అలవాటు అయిపోయింది.
ఓకే.
మళ్ళీ మా ఊరికి కడారు మల్లయ్య అనే టీచరు పనిచేసి నన్ను హిందీ పరీక్షలు రాయబెట్టి హిందీలకు
అచ్చా.
హిందీలో కొనసాగింది అనమాట.
మీది ఏ ఊరండి?
మాది యాదగిరిగుట్ట దగ్గర సైదాపురం అండి.
సైదాపురం. అంటే సైదాపురంలో రజాకార్ ఉద్యమం బాగా జరిగింది.
బాగా జరిగింది.
మీ అమ్మ నాన్న పేరు, మీ మీ కుటుంబ నేపథ్యం గురించి కొంచెం చెప్పండి.
అంటే మా సొంత అమ్మ రమణమ్మ వీరారెడ్డి. నన్ను పెంచుకున్న వాళ్ళు నరసింహారెడ్డి, శాంతమ్మ.
ఇద్దరిది సేమ్ ఊరండి?
సేమ్ ఊరు. ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములే.
ఓకే. ఓకే. అంటే మీరు పెద్దనాన్న చిన్న.
మొత్తం మీద మా కుటుంబంలో చదువు రాదు వాళ్ళకి. మేము ఆడవాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురం.
అచ్చా.
మేము మా సంతానం మాత్రం అక్షర జ్ఞానం నేర్చుకుంది.
అచ్చా. అంటే ఇక మీరు మొదటి తరం మీ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు.
మొదటి తరం మొదటి తరం అండి.
ఓకే. అయినా కూడా మంచిగా, అంటే ఆ కాలంలోనే పది చదివి తర్వాత హిందీ పదో క్లాస్ చదువుకున్నారా మీరు?
పదో తరగతి వరకే
పదో తరగతి తోటి ఉద్యోగం వచ్చిందా?
ఉద్యోగం వచ్చింది. తర్వాత ఉద్యోగంలో వచ్చినాక ఈ హిందీ పరీక్షలు, తెలుగు పరీక్షలు ఇవ్వడం జరిగింది.
అచ్చా. హిందీ పరీక్షలు అంటే హిందీ భూషణ్, హిందీ పండిట్ అవి ఉంటాయి, ఆ కోర్సా?
హిందీ దక్షిణ భారత హిందీ ప్రచార సభ, మళ్ళా బొంబాయి హిందీ ప్రచార సభ, హైదరాబాద్ హిందీ స ప్రచార సభ, నాలుగు మూడు నాలుగు క్వాలిఫికేషన్లు ఉన్నాయి నాకు.
అవును. అచ్చా. హుహు. అచ్చా! అంటే మొట్టమొదటి నుంచి కూడా హిందీ పండిట్‌గానే ఉద్యోగంలో చేరిండ్రు. అచ్చా! ఎక్కడెక్కడ పనిచేసిండ్రండి మీరు?
మొదలు junior junior basic school Yadagirigutta.
Okay.
తర్వాత కొంతకాలం తర్వాత అక్కడి నుంచి వంగపల్లి పోయినాను.
ఓకే. ఆ!
వంగపల్లిలో కొంతకాలం పనిచేసిన తర్వాత DO candidate అని భువనగిరికి రిలీజ్ చేశారు.
హ్మ్. ఓకే.
ఈ భువనగిరిలో చివరి వరకు అక్కడే ఉంటా.
అక్కడే పని.
రిటైర్డ్ అయింది కూడా నేను ఫస్ట్ భువనగిరిలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు జాయిన్ అయిన స్కూల్ నుంచే రిటైర్డ్ అయినా.
అవునా? అదొక విశేషం.
అది ఒక విశేషం.
<chuckles> అదొక సంతోషం అనిపిస్తది. అంటే రిటైర్ అయ్యేటప్పుడు మీరు హిందీ పండిట్‌గా ఉన్నారా? ఏమన్నా హెడ్ మాస్టర్ అట్లా ఉన్నారా?
లేదండి, హిందీ పండిట్గానే రిటైర్డ్ అయినా.
అచ్చా! ఓకే. ఏ స్కూల్‌లో అయితే చదువు మొదలుపెట్టిండ్రో ఆ స్కూల్ నుంచే retirement.
Beach Beach Bell high school
అచ్చా! ఓకే.
బాగాయతులో మాత్రం యూపీఎస్ అని దాదాపు పదిహేడేళ్ళు ఒకే స్కూల్లో పనిచేశాను.
హ్మ్. అచ్చా! ఈ స్కూల్‌లో పనిచేసేటప్పటి నుంచే కవిత్వం రాస్తున్నారు.
ఆ స్కూల్లో అసలు టెన్త్ క్లాసు
హ్మ్.
దండయాత్ర చేసిన
అచ్చా!
తర్వాత సప్లిమెంటరీ పాస్ అయినా ఊళ్ళో ఉన్న ఊళ్ళో ఉన్నన్ని రోజులు డ్రామాలు వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. అచ్చా! ఓకే.
అప్పుడు అలవాటు అయింది. నేను కూడా ఒకటి అమ్మ లెక్కలు అని ఒక స్క్రిప్ట్ రాసి వేయించడం.
హుహు. హ్మ్.
ఈ ఎంఏ రెహమాన్ అని ఒక విఎల్డబ్ల్యూ ఉండేవాడు, ఈ చౌటుప్పల్లో రిటైర్డ్ అయ్యాడు.
ఓకే. అచ్చా!
ఆయన మాకు ప్రోత్సాహం, Village level worker,
వీఎల్‌డబ్ల్యూ అంటే? okay. హ్మ్.
వాళ్ళే వీడియో అయ్యారు తర్వాత.
ఓకే.
అయితే ఆయన బాగా ప్రోత్సహించేవాడు.
హ్మ్.
అక్కడ యువజన సంఘం పెట్టాము, పెట్టి రాత్రి బడి కూడా పెట్టాము కొన్ని రోజులు.
హ్మ్. మీ అక్కడ మీ ఊర్లో.
రాత్రి బడి పెట్టాము. తర్వాత నేను టీచర్కి వచ్చినాక మాత్రం ఇక అవన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఎవరు ఎవరు చేయలేరు.
పట్టించుకోరు. ఓకే.
మళ్ళీ ఎవరు వ్యాపారం వాళ్ళ వాళ్ళే కాదు.
ఇగ వాళ్ళు ఎవరు హ్మ్.
నేను తర్వాత ఈ పిల్లల కొరకు, హై స్కూల్ పిల్లల కొరకు రాసేవాడిని.
అచ్చా!
సందర్భం ఇప్పుడు చైనా యుద్ధం మీద
హ్మ్.
అది పాకిస్తాన్ యుద్ధం మీద, ఇంకా ఇంకా కొన్ని సామాజిక
ఓకే. ఓకే. ఉద్యమాలు. హ్మ్.
సామాజిక లోటుపాట్లు ఏముంటాయి అవన్నీ తీసుకొని డ్రామాలు వేయించేవాడిని.
ఓకే.
ఏకపాత్ర అభినయం ఇవన్నీ.
హ్మ్.
అప్పుడేమో ఊళ్ళో ఉన్నప్పుడేమో నేను కూడా డ్రామాలు వేసుకున్నాను.
ఓకే.
ఇదే నా లోకం, విశ్వప్రసాద్ రచనది.
హ్మ్. అచ్చా!
కోడాలి గోపాలరావుదేమో రైతు బిడ్డలు అనే నాటకాలు వేసినాము.
హ్మ్. అంటే మీరు నటుడు, సాహిత్యకారుడు.
ఇక నటుడంటే నటుడులో చాలా దూరం వెళ్ళలే,
ప్రాథమికంగా పనిచేస్తున్నారు.
పనిచేశాను.
అవసరాన్ని బట్టి. అచ్చా! ఇప్పుడు సాహిత్యంలో మీరు ఎక్కువగా సామాజిక సామాజిక అంశంతోటే రాస్తున్నారు.
సామాజిక రాసి
అచ్చా! ఇప్పుడు మీరు నాటికలు రాసిండ్రు, కవితలు రాసిండ్రు, ఇంకేమన్నా రాసిండ్రా? ఇంకేం రాసిండ్రు?
ఇంక ఏం రాస్తే ఇంకేముంటాయి, ఒక నవల,
ఆ! నవలు రాసారా?
ఒక నవల. అదేంటంటే నేను చాలా నవలలు రాశాను కాబట్టి చివరిలో ఒక్క నవలన్నా నేను రాయాలనే లక్ష్యంతో రాయడం జరిగింది.
హ్మ్. అచ్చా!
అది రాయడానికి కూడా చాలా కాలం పట్టింది నాకు.
హ్మ్.
దాంట్లో కూడా రజాకార్ మూమెంట్ ఆధారం తీసుకొని కొన్ని కొన్ని జరిగిన జరిగిన సంఘటనలు కొన్ని కల్పితాలు చేసి అక్కడ నవల పూర్తి చేయడం జరిగింది.
హ్మ్. అచ్చా! హుహు. అచ్చా! దాని పేరు ఏం పేరండి? ఈ పేరు, ఆ నవల పేరేంది?
జీవన పోరాటాలు,
ఇది ఇదే కదా?
జీవన పోరాటాలు, జీవన పోరాటాలు.
ఇదే కదా? అచ్చా! ఈ జీవన పోరాటాలు రజాకార్ ఉద్యమం నేపథ్యంలో కొన్ని కొంచెం రాసిన ఫిక్షన్ నవల ఇది. అందుకని ఇది వాస్తవానికి చాలా దగ్గరలో కూడా ఉంటుంది. ఇది చదివిన వారికి ఆనాటి చరిత్ర, సాంఘిక పరిస్థితులు, కుటుంబాల నేపథ్యం ఇవన్నీ కూడా బాగా అర్థమవుతాయి.
ఈ ఈ జీవన పోరాటాలు రాయడానికి
హ్మ్.
యాదగిరిగుట్ట సర్పంచ్ గారు
అచ్చా!
లక్ష్మీనరసయ్య గారు చాలా ప్రోత్సహించారు.
లక్ష్మీ ఓకే.
చివరి దశలో ఉన్నప్పుడు, చేతకాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయి దాన్ని ఇనాగ్రేషన్ చేయించామన్నమాట.
ఆ! హ్మ్. అవునా? మంచి పని చేశారు.
ఆ ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే. ఓకే. అంటే ఆయన కూడా సాహిత్యకారుడా?
సాహిత్యకారుడే, బాగా నవలలు చదివేవాడు.
హుహు.
దాదాపు నలభై ఏళ్లకు పైగా ఆయన సర్పంచ్ చేశాడు.
అచ్చా!
మన నల్గొండ జిల్లాలో ఎవరు అంత సర్వీసు చేయలేరు.
అవును. లక్ష్మీ నరసింహ పేరెందుకు తెలవదు? పేరు బాగుంది.
తర్వాత ఇప్పుడు మీరు
పార్టీ పార్టీ కూడా మార్చలేదండి అతను.
ఏ పార్టీ? సిపిఎం.
కాంగ్రెసు.
హుహు.
ఏది ఎన్ని ఎటువంటి సమయంలో వచ్చినా ఆయనను ఎవరు గౌరవించకుండా, పార్టీ వాళ్ళు సహాయం చేయకుండా కానీ ఆయన పార్టీ మారలే.
హ్మ్. అచ్చా! ఇప్పుడు మీరు పుస్తకాలు రాసిండ్రు కదా! ఇవన్నీ ఇప్పుడు ఎప్పుడు అంటే ఆహ్, మీరు టీచర్‌గా ఉన్నప్పుడే ఇవన్నీ ప్రింట్ అయినాయా? లేకపోతే తర్వాత కాలం?
ఇవి మొన్న ప్రింట్ అయినాయి టీచర్గా ఉన్నప్పుడే.
అచ్చా! ఈ మధ్య కాలం అయిందా? టీచర్‌గా ఉన్నప్పుడు.
టీచర్గా ఉన్నప్పుడే ఒకటేమో పీసు వాళ్ళు చేయించారు అప్పట్లో ఎనభై ఆరులో.
హ్మ్. అచ్చా! హ్మ్. ఇప్పటికి గూడా మీరేమన్నా రాస్తున్నారా?
ఏవో చిన్న చిన్నవి రాస్తానండి పోయమ్స్.
ఓకే. హుహు. ఇప్పుడు మీ ఏరియాలో కూరెళ్ళ విఠలాచార్య గారు, ఆహ్, తర్వాత ఇంకా కొంతమంది కవులున్నారు. వాళ్ళతో మీకు సంబంధాలు, పరిచయాలున్నాయా?
దగ్గర పరిచయాలు ఉన్నాయి, ఎప్పుడు ఫోన్లలో మాట్లాడుకుంటాం.
అచ్చా! ఇప్పుడు ఆయన గూడా కొంచెం ఓల్డ్ ఏజ్‌లో ఉన్నారు గదా!
అవును.
విఠలాచార్య. ఇప్పుడు ఆయన గ్రంథాలయం కొన్ని పెట్టినారు.
గ్రంథాలయ ఇనాగ్రేషన్ అప్పుడు కూడా వెళ్ళాము మేము.
అచ్చా! సరే. ఇంకా మీకు ఆ ఏరియాలో ఉన్న ఇంకా ఎవరెవరితో మిత్రత్వం ఉంటది?
ఇక ఆ ఆ ఏరియాలో నాకు ఆ ఏరియాలో ఎవరు ఉన్నారండి, ఎవరు లేరు.
సాహిత్యకారులు. హుహు. ఇప్పుడు ఏనుగు నరసింహారెడ్డి అంటే మీకు సాహిత్యపరంగా పరిచయమా?
సాహిత్యపరంగానే పరిచయం అనుకోండి.
అచ్చా! ఓకే. ఇప్పుడు మీరు రాసిన వాటికి ఏమన్నా అవార్డులొచ్చినాయా పుస్తకాలు?
ఈ అవార్డు నేను ప్రయత్నం చేయలేదు, ఎవరు నాకు ప్రోత్సహించలేదు,
ఇవి ఇవి పిల్లలు గాని
నాకు ఆ కోరిక కూడా లేదు.
<chuckles> ఓకే. ఓకే. అంటే
ఏంటంటే నలుగురు చదివి సరే బాగుపడతారో అది ఏమవుతారో తెలియదు, కానీ చదవడం నాకు తృప్తి తృప్తి.
అదే. ఒక అవేర్‌నెస్ కోసం. ఓకే. ఓకే. అయితే మీరు కొన్ని అవార్డులు గూడా తీసుకున్నారు ప్రైవేట్ సంస్థల నుంచి, భువనగిరి ఆ ఏరియాల నుంచని ఉన్నాయి గదా! ఇప్పుడు ఇవి హ్మ్, అంటే అక్కడ ఉన్నప్పుడైనా ఇక్కడికొచ్చిన తర్వాత ఇచ్చారా?
ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నాయి కొన్ని, అక్కడ ఉన్నప్పుడు భువనగిరిలో కొన్ని, ఇక్కడ వచ్చినాక
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అక్షర కళాభారతి చౌటుప్పల్ నల్గొండ జిల్లా అన్నారు.
రెండు వేల సంవత్సరం
ప్రమోద సాహితీ చిట్యాల అంటే ఇవన్నీ ఇక్కడ పక్కనేనా?
రెండు వేల సంవత్సరంలో
ఓకే. ఓకే. ఇప్పుడు బహుమతి పొందిన ఏకాంకికలు కనువిప్పు, బంధుల్లో ఓ రోజు అని ఉంది. దీంట్లో ఏముంటదండి? ఏం థీమ్‌తో రాసిండ్రు?
కనువిప్పేమో వరకట్నం గురించి,
అచ్చా! హ్మ్.
ఇంకోటి
ఇంకోటి బంధుల్లో ఓ రోజు అని ఉంది.
బంధువుల్లో ఓ రోజు అంటే బంధువుల్లో జనము ఏ విధంగా నష్టపోతారు, దానివల్ల ఎటువంటి జనం
హ్మ్. అచ్చా!
ప్రభావం ఎట్లా ఉంటుంది
హ్మ్.
రాసినాను. కానీ దురదృష్టం ఏంటంటే అది చెదలు తీరిపోయిందండి.
అచ్చా! అచ్చా! అది సామాజికంగా అవి రెండు కనువిప్పు కలిగించేవి. దాని పేరు అందుకే కనువిప్పు, సాంఘిక సమస్య వరకట్నం అనేది.
ఈ తుది తీర్పు మీరే చెప్పండి కూడా వేరే వాళ్ళు వేస్తే దానికి కూడా బహుమతులు వచ్చినాయి.
హ్మ్. అవునా?
అది మూఢ విశ్వాసం మీద రాశాను.
హుహు. అంటే మీరు అన్ని సామాజిక అంశాలు, సాంఘిక దురాచారాలు వీటి నుంచి ప్రజలకి ఒక అవేర్‌నెస్ కలిగించడం అనే దాని మీదనే చేసిండ్రు.
అంతే. ఒకటేమో హిందీల నుంచి త్యాగశీలి అని అనువాదం చేశారు, కానీ అది లేదు, అది కూడా పోయింది పోయింది అనుకోండి.
హుహు. అచ్చా! ఓకే. ఇప్పుడు ఇప్పటి సాహిత్యానికి, అప్పటి సాహిత్యానికి మీకేమన్నా ఆహ్, తేడా గాని మీకు ఏమనిపిస్తది ఇప్పుడు సాహిత్యం మీద?
ఇక ఇప్పుడు సాహిత్యం అంటే మాకు ఇప్పుడు కొంచెం భేదం ఉందండి.
హ్మ్.
ఇప్పుడు సాహిత్యం కొంత అర్థం కూడా కాదు నాకు.
<chuckles> హ్మ్.
ఏదో వచన కవిత్వం అంటారు, ఒక సెంటెన్స్కు ఒక సెంటెన్స్కు సంబంధం లేకుండానే ఉంటుంది.
అచ్చా! ఓకే.
అటువంటి ఇప్పుడు చూస్తున్నాను.
హ్మ్.
కొందరేమో చాలా బాగా రాస్తున్నారు, చాలా అంటే చాలా మాకంటే బాగా, మా తరానికంటే బాగా రాస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు యాదగిరిగుట్ట ప్రాంతంలో ఇప్పుడు ఇంకా ఎవరైనా ప్రముఖ కవులు, సాహితీకారులు ఉన్నారా? మీకు తెలిసి?
ఇక ప్రముఖ కవులు అంటే ఇప్పుడు భువనగిరి అంటారా?
ఆ! భువనగిరైనా మీ ఊరి దగ్గరలో?
భువనగిరిలో ఉన్నారు వీరారెడ్డి అని,
హ్మ్.
ఇంకా దండ దండమూడి శ్రీచరణ్,
అచ్చా!
ఈ తిరునగరి,
హ్మ్.
లింగంపల్లి రామచంద్రయ్య,
అవును. ఓకే. ఓకే. వీళ్ళందరూ కూడా బానే పేరుంది. ఆల్రెడీ పేరు బానే ఉంది.
పేరు బాగానే ఉంది.
హ్మ్.
మా ఊళ్ళోనే ఎవరు లేరు సాహిత్యం మీద ప్రేమ ఎవరికి లేదు.
ప్రేమ లేదు. ఇప్పుడు
మా ఊళ్ళో వాళ్ళకు డబ్బు కావాలంతే.
<chuckles> అంటే ఇగ కాలాన్ని బట్టి మనుషులు మారుతుంటారు ఇగ వాళ్ళు.
ఉన్నా కానీ డబ్బు చంచలం చంచలమైంది కదా, సాహిత్యం సుస్థిరమైంది.
అవునవును. హ్మ్.
మరి అలాంటిది మరి గుర్తించకపోతే ఎట్లా?
అవును. ఇప్పుడు ఆ రోజుల్లో మీరు హిందీ పండిట్‌గా చేసిండ్రు కదా! మీ దగ్గర నేర్చుకున్న విద్యార్థులు ఎవరైనా హిందీ రంగంలోకి పోయిన్రా? లేకపోతే పెద్ద పెద్ద పొజిషన్‌లలో పోయిండ్రా?
హిందీ హిందీ టీచర్గా అయ్యిండు.
అచ్చా!
ఇప్పుడు అతను ఎల్ఎల్బి కూడా చేసిండు, చిట్ట భాస్కర్ రెడ్డి అని ఎల్ఎల్బి చేసిండు, ఇప్పుడు రిటైర్డ్ అయ్యిండు.
హుహు. ఓకే. అచ్చా!
హుహు.
ఆయన కూడా కవి.
ఓకే. ఓకే.
ఆయన కూడా కొన్ని పుస్తకాలు రాశారు.
హ్మ్. ఇప్పుడు మీ రాతల్లో, మీ ఉద్యమాల్లో గాని, మీ పనుల్లో, ముఖ్యంగా మీ సాహిత్యం వర్క్‌లో మీ సతీమణి గారి పాత్ర ఏంటిది? అంటే మీ శ్రీమతి గారు మీ సాహిత్యంలో గాని, రాయడంలో గాని అంటే ఆమె పాత్ర ఏంది? ఆమె చెప్తారా ఏమైనా? మీ విమర్శ గాని అది?
ఆమె ఆమెకు అంత నాలెడ్జ్ లేదు కానీ, ఎందుకంటే ఆమె చదువుకున్నది తక్కువ, మూడో తరగతి.
హ్మ్. అచ్చా!
కానీ చదువుకున్నప్పుడు ఏవైతే పాటలు గీటలు ఉన్నాయో బతుకమ్మ పాటలు అవన్నీ బాగానే వస్తాయి.
హ్మ్. అదే ఆ రోజుల్లో మూడో తరగతి అంటే ఆహ్, అమ్మాయిలు మూడో తరగతి అంటే మంచి చదువుకున్నట్టే.
మొదట్లో నేను ఏదో రాస్తుంటే ఆమె ఏదో అనుకునేది, కానీ ఇక తర్వాత ఆమె కూడా తెలిసిపోయింది దీని విలువ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నది ప్రోత్సహిస్తుంది.
ఓకే.